అందరికీ వందనాలండి. నా పేరు దిలీప్. ఈరోజు మీకు మంచి వాక్యం చెప్దానికి వచ్చాను. ఏంటంటే ఈరోజు టాపిక్ వచ్చేసి ఆదాంకి అవ్వాంకి దేవుడు అధికారాన్ని ఇచ్చాడు. ఆ అధికారం ఏమైంది? అలా అధికారాన్ని ఏం చేశారు? ఆ అధికారం ఎవరి చేతికి వెళ్ళింది? తర్వాత ఇప్పుడు దేవుడు దాన్ని ఎలా తెచ్చాడు? ఈరోజు మనం తెలుసుకోము. ఆరంభంలో దేవుడు ఆదాముని అవ్వాముని చేశాడండి. ఆదాముని అవ్వాముని చేసిన తర్వాత వాళ్ళకి అధికారాన్ని ఇచ్చాడు. ఏంటి అధికారం అంటే ఈ భూమంతటి మీద అధికారాన్ని ఇచ్చాడు వాళ్ళకి. ఈ భూమంతా పరిపాలించండి అని చెప్పి దేవుడు ఇచ్చాడు. అంటే పక్షుల మీద, జంతువుల మీద, ప్రతి దాని మీద దేవుడు అధికారాన్ని ఇచ్చాడు వాళ్ళకి. వాళ్ళు ఈ భూమి మీద ఎలా అంటే రాజు రాణిలాగా, దేవుడి కింద రాజు రాణిలాగా. మీరు చూసినట్లయితే ఆదికాండం 1వ అధ్యాయం 28వ వచనం, Genesis chapter 1 verse 28, God said rule over everything on earth. ఈ భూమి అంతటి మీద ప్రతి దాని మీద పరిపాలించండి అని చెప్పి ఆయన దేవుడు చెప్పడం జరిగింది. ఈ భూమి అంతటి మీద పరిపాలన చేయండి అని చెప్పి దేవుడు చెప్పాడు. అలాగే దేవుడు మనుషులను చేశాడు. నిన్ను నన్ను మనందరినీ చేశాడు. ఎందుకు చేశాడు? మనకంటూ ఒక పర్పస్ ఉంది, ఒక ప్రణాళిక ఉంది మన పట్ల. దానికోసం దేవుడు మనల్ని చేశాడు. మన జీవితాన్ని వేరే వాళ్ళు ఎవరు పరిపాలించకూడదు. దేవుడు మనతో ఉండి మనం దేవుడి సపోర్ట్ తీసుకుని మనం మన జీవితాన్ని పరిపాలించాలండి. కానీ ఇక్కడ అంతా రివర్స్ జరుగుతుంది. మన జీవితాన్ని ఎవరో పరిపాలన చేస్తున్నారు, ఎవరో మనల్ని ఏడుతున్నారు, మనం ఎవరి దగ్గర పని చేయాల్సి వస్తుంది. ఆ పరిస్థితి మనకు ఉంది. కానీ మనం ఇప్పటికి దేవుని సపోర్ట్ అడగవచ్చు. దేవుని సపోర్ట్ మనం అడగవచ్చు. దేవుడు నా జీవితంలో కార్యం చేయాలంటే దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో కార్యం చేస్తాడు, మేలు చేస్తాడు. ఇక్కడ చూసినట్లయితే ఎంటర్ అయ్యారు. ఎవరు? సాతానుడు ఎంటర్ అయ్యారు. ఎలాగా? ఒక పాము రూపంలో సాతానుడు ఎంటర్ అయ్యాడు. పాము రూపంలో ఎంటర్ అయ్యి అవ్వను మోసం చేశాడు. ఎవరిని? అవ్వను మోసం చేశాడు. ఆటోమేటిక్గా ఆదాము కూడా మోసపోయాడు. వాళ్ళిద్దరిని మోసం చేసి వాళ్ళ దగ్గర అధికారం తీసేసుకున్నాడు. అధికారం ఎలా తీసుకున్నా చెప్తానండి. అంటే ఇప్పుడు దాని అర్థం ఏంటి? ఆదాము అవ్వము ఆ పండు తినొద్దు అని చెప్పాడు దేవుడు. కానీ వాళ్ళు పండు తిన్నారు. ఆ పండు తినడం వల్ల ఏమైంది? ఈ భూమి మీదకి శాపం వచ్చేసింది, మనుషుల మీదకి పాపం వచ్చేసింది. అవునా? Because of sin their authority went to Satan. ఆ యొక్క పాపం వల్ల ఆ అధికారం, వాళ్ళ చేతిలో ఉన్న ఆ అధికారం కాస్త ఎవరి మీదకి వెళ్ళిపోయింది? ఎవరికి వెళ్ళిపోయింది? సాతానుడికి వెళ్ళిపోయింది. ఆటోమేటిక్గా అధికారం సాతానుడికి వెళ్ళిపోయింది. ఇప్పుడు చూసినట్లయితే Satan became the ruler of this world.
ఈ భూమి అంతటి మీద దానికి అధికారం వచ్చేసింది. ఈ భూమి మీద అధికారం ఎవరిదంటే సాతానుడు. అతనే ఇప్పుడు రూలర్, పరిపాలించేవాడు అతను. అతని చేతికి వెళ్ళిపోవడం వల్ల. ఇప్పుడు Luke chapter 4:6, Satan said to Jesus, సాతాను యేసుక్రీస్తు చెప్తుంది, this authority was given to me, ఈ అధికారం నాకు ఇవ్వబడింది. అంటే ఆ అధికారం ఇంకా సాతాను చేతికి వెళ్ళిపోయింది. మనం కూడా అంతే, దేవుడికి ఎప్పుడైతే మనం లోబడకుండా దేవుడికి వ్యతిరేకంగా జీవిస్తామో అప్పుడు ఏమవుతుందంటే దేవుని యొక్క శక్తిని మనం కోల్పోతాం, దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని మనం కోల్పోతాం. మనం ఎప్పుడైనా దేవుని ప్రేమించాలి, ఈ ప్రపంచాన్ని కాదు, ఈ భూమిని కాదు. దేవుడే శాశ్వతం. ఇప్పుడు వాళ్ళిద్దరూ తప్పు చేయడం వల్ల అధికారం కాస్త దానికి వెళ్ళిపోయింది. ఇప్పుడు దేవుడికి అధికారం లేదు అక్కడ భూమి మీద, భూమి మీద అధికారం లేదు. మళ్ళీ అది ఎలా వచ్చిందో కూడా నేను చెప్తాను. ఇప్పుడు చూసినట్లయితే God came to earth to save us. దేవుడు ఈ భూమి మీదకి వచ్చాడు మనల్ని రక్షించడం కోసం, మనం రక్షించడం కొరకు. అప్పుడే మనకి క్రిస్మస్ వచ్చింది, డిసెంబర్ క్రిస్మస్. ఆ టైంలో కదా ఆయన వచ్చింది మన కోసం, క్రిస్మస్ టైంలో అన్నమాట. ఆయన వచ్చాడు, ఆయన పుట్టాడు, పాపం లేకుండా పుట్టాడు. ఆయన ఒక్క పాపం లేకుండా ఆయన పుట్టడం జరిగింది. He died on the cross and defeated Satan. ఆయన సిలువలో మరణించి సాతానాన్ని జయించాడు, సాతానాన్ని ఓడించాడు. ఆయన సిలువలో మరణించి, చాలామంది అంటారు సిలువలో చనిపోయాడు, మూడు మేకులు పీక్కోలేడు అని. ఆ ఒక్క మరణం వల్ల సాతానాన్ని ఓడించాడు దేవుడు. ఆ ఒక్క మరణంలో, ఆ మరణంలో సాతాన్ని ఓడించాడు, మనందరినీ గెలిచాడు, మనకందరికీ విముక్తి ఇచ్చాడు. చాలామందికి తెలియదు కదా. He took back that authority Adam lost. Adam ఏదైతే అధికారాన్ని కోల్పోయాడో ఆ అధికారాన్ని వెనక్కి తీసుకున్నాడు దేవుడు. అంటే భూమి అంతటి మీద అధికారం ఆదాంకు ఉండేది. ఆ అధికారం కాస్త ఇప్పుడు ఎలాగ వెళ్ళిపోయింది? సాతానికి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆయన సిలువలో మరణించి ఆ అధికారాన్ని వెనక్కి లాక్కున్నాడు. సాతాను అనుకున్నాడు ఈ అధికారం అంతా నాది, భూమి అంతా నాదే అని. అది టెంపరీ అని పాపం దానికి తెలియదు కదా సాతానికి. దేవుడు సిలువలో మరణించి అంటే ఏదైతే లాస్ అయిపోయిందో దాన్ని ఎలా ఫుల్ చేయాలో దేవుడికి తెలుసు. ఇప్పుడు మన జీవితం మనం నాశనం అయిపోయింది, మనం ఏం చేయలేకపోతున్నాం, చదువులో ఫెయిల్ అయిపోయాం, అందులో ఫెయిల్ అయిపోయాం, లాస్లో ఉన్నాం అనుకుంటాం. కానీ దాన్ని కవర్ చేయడానికి దేవుడు ఉన్నాడు. దాన్ని యథావిధిగా చేయడానికి దేవుడు ఉన్నాడు. అప్పటిదాకా పోయింది అనుకుంటాం, కానీ దేవుడు దాన్ని ఫుల్ఫిల్ చేస్తాడు. మనం ఊహించలేని గొప్ప కార్యాలు దేవుడు మన జీవితంలో చేస్తాడు. మనం ఏంటంటే మనం నమ్మాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్. దేవుడు నా జీవితంలో మేలు చేస్తాడు, కార్యం చేస్తాడని మనం నమ్మాలి.
Colossians chapter 2 verse 15, Jesus defeated all powers and rulers. చూసారా, దేవుడు అన్ని శక్తుల్ని, అంటే భూమి మీద ఎవరైతే పాలన చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా దేవుడు ఓడించాడు. వాళ్ళందరినీ కూడా దేవుడు వెళ్ళండి ఇంకా అని చెప్పేసి పంపేసాడు వాళ్ళు. Jesus didn't came only for forgive your sin. దేవుడు కేవలం మన పాపాన్ని క్షమించడానికి మాత్రమే రాలేదండి. ఆయన మనల్ని క్షమించి మన పాపాలు క్షమించడానికి మాత్రమే ఆయన రాలేదు భూమి మీదకి. ఆయన ఎందుకు వచ్చాడంటే మనం ఏదైతే కోల్పోయామో అది మనకు తిరిగి ఇవ్వడానికి వచ్చాడు. ఆదాము అవ్వం దగ్గర ఉన్న అధికారం అది ఇప్పుడు ఉండుంటే ఆ అధికారం మనకు కూడా ఉండేది. మన కోసం ప్రత్యేకంగా దేవుడు వచ్చి మన కోసం ప్రాణం పెట్టాల్సిన అవసరం అక్కడ వచ్చి ఉండేది కాదు. అలా పండు తినకుంటే వాళ్ళు ఎప్పుడైతే ఆ పండు తిన్నారో పాపం వచ్చేసింది. మరి ఆ పాపంలో ఆలోచించినప్పుడు మనందరం కూడా శాపం వచ్చేసింది కదా, మనందరం కూడా బలైపోతాం కదా, మనందరం మరణించిన తర్వాత నరకానికి వెళ్ళిపోతాం కదా. మరి ఇవన్నీ దేవుడు ముందుగానే ఆలోచించుకుని ముందుగానే ఒక ప్లాన్తో వచ్చాడు ఆయన భూమి మీదకి. ఒక ప్లాన్తో వచ్చి మన కోసం బలైపోయాడు ఆయన. అంత గొప్ప త్యాగం మన కోసం చేశాడు ఆయన. మనం చూసినట్లయితే ఇదిగోండి, After rise from the death అంటే చావు నుంచి తిరిగి లేచిన తర్వాత యేసుక్రీస్తు వారు అంటున్నారు మత్తయి సువార్త 28వ అధ్యాయం 18 నుంచి 19 వచనాలు, All authority is given to me, now you go. అధికారాలన్నీ నాకు ఇవ్వబడ్డాయి, ఇంకా నువ్వు వెళ్ళు అని చెప్పి సాతానుడితో అంటున్నాడు అన్నమాట. ఇప్పుడు చూసినట్లయితే He gave that same power to his followers, అంటే అపోస్టల్స్కి ఆయన ఒక శక్తిని ఇచ్చాడు, ఈ యొక్క అధికారాన్ని వాళ్ళకి ఇచ్చాడు. అలాగే మనకు కూడా ఈ అధికారాన్ని ఇస్తున్నారు. దేవుని బిడ్డలైన మనకు కూడా ఈ అధికారాన్ని దేవుడు మనకి ఇచ్చారన్నమాట. మనం ఈ అధికారాన్ని కాపాడుకుంటామా వదులుకుంటామా మళ్ళీ మన చేతిలోనే ఉంది. దేవునికి దూరం అవ్వకుండా అధికారం మన చేతిలో ఉండాలంటే మనం దేవుని అందు భయభక్తులు కలిగి జీవించాలి. అది మన చేతిలోనే ఉంది, మన చేతిలో మాత్రమే ఉంది. ఇప్పుడు చూసినట్లయితే మీరు ఇప్పుడు శక్తితో ప్రార్థన చేయొచ్చు. ఈ అధికారం మనకు వచ్చింది కాబట్టి ఇప్పుడు మీరు శక్తితో ప్రార్థన చేయొచ్చు, ధైర్యంగా నిలబడవచ్చు, పాపాన్ని ఓడించవచ్చు, బలంగా నిలబడవచ్చు. ఎందుకంటే దేవుడు మనల్ని గెలిచాడు, ఆయన రక్తంతో మనల్ని కడిగాడు, అంత గొప్ప రక్తంతో మనల్ని కడిగాడు. కాబట్టి ఇప్పుడు అన్ని అధికారాలు మనకి ఇవ్వబడ్డాయి. మళ్ళీ మనం దేవుడి కొరకు జీవించవచ్చు. మళ్ళీ అవకాశం మనకి ఇచ్చేసాడు దేవుడు. ఆ రోజు దేవుడు ఆ సాక్రిఫైస్ చేయకపోతే మనకు అవకాశం లేదు. ఇంకా ఆయన ఆ సాక్రిఫైస్ చేసి మన కోసం మళ్ళీ మనకు అధికారాన్ని ఇచ్చాడు. మళ్ళీ ఆయన దగ్గరికి మనల్ని చేర్చుకున్నాడు. ఇప్పుడు తప్పు చేసాం ఇంకో పిల్లలు తప్పు చేస్తారండి. తప్పు చేసిన తర్వాత తల్లిదండ్రులు కొట్టడం, తిట్టడం ఏదో ఒకటి అంటారు. తర్వాత మళ్ళీ ప్రేమతో దగ్గరికి తీసుకుంటారు. అలాగే వాళ్ళు అంత పాపం చేసినా కూడా వాళ్ళిద్దరు చేసిన పాపానికి మొత్తం అందరూ కూడా బలైపోతున్నారే అని చెప్పి దేవుడు మళ్ళీ వాళ్ళు మన పాపాలని కడిగాడు. మన పాపాలు కడిగి మళ్ళీ మనల్ని దగ్గరికి చేర్చుకున్నాడు.
ఇక్కడ చూడండి, Luke chapter 10 verse 19. Luke chapter 10 verse 19, లూకా 10:19లో చూసినట్లయితే, I gave you authority over all powers of the enemy. అంటే మన శత్రు బలం మీద కూడా మనకు అధికారాన్ని ఇచ్చాడు. మన శత్రువు ఉన్నాడు, మన శత్రువు బలం మీద కూడా మనకు అధికారం ఇచ్చాడు. ఒక దేవుని బిడ్డలుగా మన శత్రు బలం మీద కూడా మనకి అధికారాన్ని ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఒక సాతాను ఉన్నాడు, సాతాను మీద కూడా మనకు అధికారం ఉంది. సాతాను కూడా మనం భయపడాలి. అలా మనం చేయాలి. అంటే మనలో ఎంత ప్రార్థన ఉండాలి, దేవుడి మీద ఎంత నమ్మకం ఉండాలి, ఇవన్నీ ఉంటే సాతాను మన దగ్గరికి రావటానికి కూడా భయపడతాడు. సాతాను కూడా మనకు భయపడతాడు, మన శత్రువు అయిన సాతాను కూడా. ఇప్పుడు నువ్వు నిజంగా దేవుణ్ణి నమ్మి ఉంటే, నిజంగా యేసుక్రీస్తుని నువ్వు నమ్మి ఉంటే, ఆయన మన కొరకు వచ్చాడు, మన కొరకు ప్రాణం పెట్టాడు అని నువ్వు నమ్మి ఉంటే, నిజంగా నువ్వు నమ్మి ఉంటే ఆ అధికారం నీకు కూడా ఉంది. దేవుడిచ్చిన అధికారం నీకు కూడా ఉంది. అలాగే నువ్వు ధైర్యంగా జీవించవచ్చు, భయంలో కాదు, ధైర్యంగా జీవించవచ్చు. ఫైనల్గా ఏంటంటే ఇక్కడ ఆదాము లాస్ అయ్యాడు, అధికారాన్ని కోల్పోయాడు, సాతాను లాక్కున్నాడు. ఇక్కడ మళ్ళీ దేవుడు మరణాన్ని జయించి సాతాను ఓడించి ఆ అధికారాన్ని వెనక్కి తీసుకున్నాడు. ఇప్పుడు మళ్ళీ అధికారాన్ని మనకిచ్చాడు. అధికారాన్ని వెనక్కి తెచ్చిన వెంటనే ఆ అధికారం మళ్ళీ మనకి దేవుడు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే దేవుడి మీద నువ్వు నమ్మకంగా ఉండి ఆ అధికారాన్ని నువ్వు కూడా పొందుకుని దేవుడి కొరకు కడ వరకు జీవించు. Thank you all. ఇప్పుడు వరకు నన్ను ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.